హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇక్కడ మీరు చూస్తున్న చిన్ని చిన్ని చేపలు ఎలా గంతులేస్తున్నాయో చూడండి ఒకసారి ఫ్రెండ్స్. ఇదేమిటంటే మా వాళ్ళు వేటకెళ్ళి ఇప్పుడే వచ్చి వాళ్ళ వలనైతే కడుక్కోవడానికి సముద్రం కెరటాల దగ్గరగా తీసుకొని కడుగుతున్నారు ఫ్రెండ్స్. అయితే అనుకోకుండా కెరటంతో పాటు చిన్ని చిన్ని చేపలు చూడండి ఎలా వచ్చేసాయో. వచ్చి ఆ వలకు చిక్కుకొని అలాగే ఉండిపోయాయి. మేమైతే మెల్లగా ఆ వలని చాలా జాగ్రత్తగా చేపలన్నీ తప్పించి మళ్ళీ ఆ చేపలను నీటిలోకి పంపించాము. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలన్నీ నా ఛానల్ ద్వారా మీరు చూడాలి చూడాలి అనుకుంటే మాత్రం మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు ఈ చేప మాత్రం తినొద్దు అని. ఎందుకనంటే ఇది చాలా చిన్న చేపలండి. ఈ చిన్న చేపలు తింటే మాత్రం మనకి పెద్దగా బలం వచ్చేది. అవి పెరిగితే చాలా ఇంకా బాగానే ఉంటాయి. అవి కోయింగ్ చేపలండి. సముద్రంలోనే కింగ్ fish అనే పేరు పిలవబడే ఏకైక చేప ఈ చిన్ని చేప. ఇది పెద్దదైతే మాత్రం కొయ్యంగలు అంటారు. మర్చిపోకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క కామెంట్ ఇవ్వండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ చిన్ని చిన్ని చేపలు ఒకే ఒక కెరటంతో బయటకు మాత్రం వచ్చేసాయి. ఇవి మళ్ళీ మెల్లగా మేమైతే లోపలికి పంపించాము. సో ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ విషయాన్ని మీరు మళ్ళీ మీకు చెబుతూనే ఉంటున్నాను. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా మీ షెల్లో మాత్రం వచ్చేస్తుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, జై హింద్.
తోడేసుకుంటాం. నువ్వు పడిరా.